Welcome to Devendra studies. మనం ఈ వీడియోలో గణిత విలువల వర్గీకరణ, గణిత శాస్త్రం యొక్క బోధనా పద్ధతుల్లో లక్ష్యాలు స్పష్టీకరణలు లెక్క చాప్టర్లో ఒక చిన్న సబ్ టాపిక్ అయినటువంటి గణిత విలువల వర్గీకరణ, గణిత విలువల వర్గీకరణ దీంట్లో నుంచి గ్యారంటీగా మనకు బిట్టు రావడానికి అవకాశం ఉంటుంది. సో మనకు మెథడాలజీలో బిట్టు ఏ ఏరియాలో వచ్చేయడానికి అవకాశం ఉందో అలాంటి కాన్సెప్ట్లు మనం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. సో గణిత విలువల వర్గీకరణలో మొత్తం ఐదు మంది విద్యావేత్తలు మనకు గణిత విలువ గణిత విలువలను వర్గీకరించరు. దాంట్లో మొదటి వ్యక్తి ఎవరంటే యంగ్ వర్గీకరణ. మొదటిది యంగ్ వర్గీకరణ. సో యంగ్ అనే విద్యావేత్త గణిత విద్యా విలువలను ఇతని ప్రకారం అంటే గణిత విద్యా విలువలను ఇతని ప్రకారం మూడు రకాలుగా వర్గీకరించాడు. చూడు, యంగ్ ప్రకారము గణిత విద్యా విలువలు మూడు రకాలు. ఒకటి చింతన సరళి, చింతన సరళి. ఈ చింతన సరళిని మనం ఆలోచన సరళి అని కూడా పిలవచ్చు. ఆలోచన సరళి, ఆలోచన సరళి అని కూడా మనం పిలవచ్చు. నెక్స్ట్ ఇంకా రెండవది రెండవది ఏంటంటే ప్రయోజన విలువ. రెండవది ఏంటి? ప్రయోజన విలువ. రెండవది ప్రయోజన విలువ. మూడు ఇతర విధులు, ఇతర విధులు. సో మనకు యంగ్ వర్గీకరణ ప్రకారము గణిత విద్యా విలువలు ఎన్ని రకాలు? మూడు రకాలు. ఒకటి చింతన సరళి, రెండు ప్రయోజన విలువ, మూడు ఇతర విధులు. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి సార్ అని కానీ మనం గమనిస్తే, సో ఒక్కసారి గమనించండి. యంగ్గా ఉన్నప్పుడు ఏమంట? యంగగా ఉన్నప్పుడు యంగగా ఉన్నప్పుడు ఇతర చింతన వలన ఇతర చింతన వలన ఇతర చింతన వలన ఇతర చింతన వలన ఒకసారి బాగా చూడు, ఇతర చింతన వలన ప్రయోజనము ప్రయోజనము లేదు. అంతే కదా. మనకు చూడు ఇక్కడ ఎంత షార్ట్కట్ ఈజీగా ఉంది చూడు. యంగ్గా ఉన్నప్పుడు యంగ్గా ఉన్నప్పుడు అంటే యంగ్ అనే విద్యావేత్త ప్రకారం ఇతర చింతన అంటే ఇతర విధులు, చింతన సరళి, ప్రయోజనము. చూడు యంగ యంగ యంగ్ ప్రకారము గణిత విద్యా విలువలు ఒకటి ప్రయోజన విలువ, రెండు చింతన సరళి, మూడు ఇతర విధులు. ఇక్కడే వచ్చేసింది. యంగగా ఉన్నప్పుడు ఇతర చింతన వలన ప్రయోజనం లేదు. అంతే కదా. యంగగా ఉన్నప్పుడు ఎవరి మాట కూడా మనము వినము. సో యంగగా ఉన్నప్పుడు ఇతర చింతన వలన ప్రయోజనము లేదు. సో యంగ్ ప్రకారము గణిత విద్యా విలువలు మూడు రకాలు. ఒకటి చింతన సరళి, ప్రయోజన విలువ, ఇతర విధులు. ఇది యంగ్ ప్రకారం. రైట్. ఇంకా రెండో విద్యావేత్త ఎవరంటే రెండో విద్యావేత్త బ్రిస్లిచ్. రెండో విద్యావేత్త బ్రిస్లిచ్. బ్రిస్లిచ్ ప్రకారము గణిత విద్యా విలువలు. రెండో విద్యావేత్త బ్రిస్లిచ్.
బ్రిస్లిచ్ వర్గీకరణ. బ్రిస్లిచ్ ప్రకారం అంటే ఇతని ప్రకారము ఇతని ప్రకారము గణిత విద్యా విలువలు ఆరు రకాలు. చూడు, బ్రిస్లిచ్ ప్రకారము గణిత విద్యా విలువలు ఎన్ని రకాలు? ఆరు రకాలు. ఒకటి దృక్పథాలు. ఒకటేంటి? దృక్పథాలు. ఈ దృక్పథాలను ఇంగ్లీష్లో ఏమంటామంటే యాటిట్యూడ్ అంటాం. ఏమంటాం? యాటిట్యూడ్, దృక్పథాలు. రెండవది సమస్య పరిష్కార, సమస్యలు పరిష్కార పద్ధతులు, సమస్యలు పరిష్కార పద్ధతులు, సమస్యలు పరిష్కార పద్ధతులు. దీన్ని ప్రాబ్లం సాల్వింగ్ అంటాం. Problem solving, problem solving. మూడవది అభినందన, అభినందన, అభినందన. దీన్ని మనం ఏమంటాం? అప్రిషియేషన్. ఇంగ్లీష్లో అప్రిషియేషన్, ఇంగ్లీష్లో అప్రిషియేషన్. ఓకేనా? ఇది ఏ స్టార్టింగ్. ఓకేనా? మళ్ళీ చూద్దాం. నాలుగు హ్యాబిట్స్, అలవాట్లు, హ్యాబిట్స్ అలవాట్లు, హ్యాబిట్స్ అలవాట్లు. ఐదవది అండర్స్టాండింగ్ అంటే అవగాహన, అవగాహన, అండర్స్టాండింగ్, అండర్స్టాండింగ్, I understanding. ఆరవది నైపుణ్యము, నైపుణ్యము. చూడు, బ్రిస్లిచ్ ప్రకారము బ్రిస్లిచ్ ప్రకారము గణిత విద్యా విలువలు ఎన్ని రకాలు? ఆరు రకాలు. ఒకటి దృక్పథాలు, రెండు సమస్య పరిష్కార పద్ధతులు, మూడు అభినందన, నాలుగు అలవాట్లు, ఐదు అవగాహన, ఆరు నైపుణ్యము. ఒకసారి గమనించండి, ఇక్కడ ఏ ఉందా? ఎస్. ఇక్కడ P. So starting letter A, this is P, this is also A ఉంది, ఇక్కడ హెచ్ ఉంది, ఇక్కడ యు ఉంది, ఇక్కడ ఎస్ ఉంది. చూడు, దీని కోడ్ ఏ విధంగా పెట్టచ్చు అని మనం ఒకసారి గమనిస్తే దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఏపి హెచ్ఏయుఎస్. చూడు, ఏపీహెచ్ఏయుఎస్. ఏ అంటే మీ యాటిట్యూడ్, దృక్పథాలు, పి అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్, సమస్యలు పరిష్కార పద్ధతులు, హెచ్ అంటే అలవాట్లు, ఏ అంటే అప్రిషియేషన్. ఒక ఏ అంటే దృక్పథాలు యాప్టిట్యూడ్, మరొక ఏ అంటే అలవాట్లు అప్రియేషన్ అప్రిషియేషన్, ఇంకోటి యు అంటే అండర్స్టాండింగ్, ఎస్ అంటే స్కిల్. దీన్ని ఇంకొంచెం గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తే ఇంకొంచెం గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో హెచ్ఏ అంటే ఏదో ఒక పేరు పెట్టుకుందాం, హరిత. ఆంధ్రప్రదేశ్లో హరిత, హెచ్ఏ హ హ హరిత. అండర్స్టాండింగ్ అంటే అన్ యుఎస్ కదా, యు అంటే అండర్ అండర్స్టాండింగ్, ఎస్ అంటే ఇంకొక స్కిల్ కాబట్టి అండర్స్టాండింగ్లో ఉంది, అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో హరిత అన్ అండర్స్టాండింగ్లో ఉంది. చూడు, ఇదొక ఏ, ఇదొక పి, ఏపి, ఇది హెచ్ఏ హరిత, హెచ్ఏ you understanding, ఇదొక ఎస్ స్కిల్. ఓకేనా? చూడు యాప్టిట్యూడ్ దృక్పథాలు, పి ప్రాబ్లమ్ సాల్వింగ్ సమస్య పరిష్కారాలు, ఒక హెచ్ అంటే హ్యాబిట్స్ అలవాట్లు, ఇక్కడ ఒక ఏ అంటే ఏం చెప్పుకున్నాం అల అలవాట్లు, సారీ అభినందన అప్రిషియేషన్. హెచ్ అంటే హ్యాబిట్స్ అలవాట్లు, ఇంకొక ఏ అంటే that means అభినందన, ఇంకా యు అంటే అవగాహన, ఎస్ అంటే నైపుణ్యము. సో ఇది బ్రిస్లీస్ ప్రకారము గణిత విద్యా విలువలు ఎన్ని రకాలు? ఆరు రకాలు. నెక్స్ట్ ఇంకా మూడో విద్యావేత్త ఎవరంటే బ్లాక్ హారెస్ట్. బ్లాక్ హారెస్ట్ ఈ బ్లాక్ హారెస్ట్ ప్రకారము గణిత విద్యా విలువలు, ఇతని ప్రకారము గణిత విద్యా విలువలు గణిత విద్యా విలువలు గణిత విద్యా విలువలు మూడు రకాలు. గణిత విద్యా విలువలు మూడు రకాలు. అవేంటి అని ఒకసారి గమనించినామంటే ఒకటి దృక్పథాలు. ఒకటేంటి? ఫస్ట్ వన్ దృక్పథాలు. ఈ దృక్పథాలని ఇంగ్లీష్లో ఏమంటాం? యాటిట్యూడ్ అంటాం. ఏమంటాం? యాటిట్యూడ్. రెండవది సమాచార విలువ. రెండవది ఏంటి? సమాచార విలువ. సమాచార విలువ దీన్ని ఇన్ఫర్మేషన్ అంటాం. ఏమంటాం? ఇన్ఫర్మేషన్, ఇన్ఫర్మేషన్. ఇంకా మూడవది భావనలు. భావనలు that means concept, concept. So ఇది చూడు బ్లాక్ హారెస్ట్ ప్రకారము గణిత విద్యా విలువలు మూడు రకాలు. ఒకటి దృక్పథాలు, రెండు సమాచార విలువ, మూడు భావనలు, అంటే యాటిట్యూడ్, ఇన్ఫర్మేషన్, కాన్సెప్ట్. దీన్ని ఏ విధంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు అని కానీ గమనిస్తే చూడు బ్లాక్ హారెస్ట్ బ్లాక్ హారెస్ట్ బ్లాక్ హారెస్ట్ మనకు ఏఐసిలో పనిచేస్తా పనిచేస్తూ ఉన్నాడు పనిచేస్తా పనిచేస్తా ఉన్నారు. సార్ ఏఐసి అంటే మనకు తెలుసు, కాంగ్రెస్ పార్టీని మనం ఆల్ ఇండియా కాంగ్రెస్ అని పిలుస్తాం కదా. యాక్చువల్గా ఏఐసిలో పనిచేస్తాడు. సో బ్లాక్ హారెస్ట్ ఎక్కడ పనిచేస్తాడు? ఏఐసిలో పనిచేస్తాడు. ఏ అంటే యాప్టిట్యూడ్, I అంటే ఇన్ఫర్మేషన్, సి అంటే కాన్సెప్ట్. చూడు మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. చూడు ఒక ఏ అంటే దృక్పథాలు, యాప్టిట్యూడ్. సో ఇంకొక ఐ, ఈ ఐ అంటే ఏం చెప్తాం? ఇన్ఫర్మేషన్. సి అంటే మీ కాన్సెప్ట్. ఏం చెప్తున్నాను? బ్లాక్ హారెస్ట్ ఏఐసిలో పనిచేస్తా ఉన్నారు. సో బ్లాక్ హారెస్ట్ ఎక్కడ పనిచేస్తా ఉన్నాడు? ఏఐసిలో పనిచేస్తూ ఉన్నాడు. ఏ అంటే యాప్టిట్యూడ్, I అంటే ఇన్ఫర్మేషన్, సి అంటే కాన్సెప్ట్. Is clear, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. రైట్. నెక్స్ట్ వన్ నాలుగో నాలుగో విద్యావేత్త అంటే నాలుగో వర్గీకరణ ఏంటంటే స్కార్లింగ్. ఈ స్కార్లింగ్ ప్రకారం ఇతని ప్రకారము ఇతని ప్రకారము గణిత విద్యా విలువలు ఇతని ప్రకారము గణిత విద్యా విలువలు ఇతని ప్రకారం గణిత విద్యా విలువలు నాలుగు రకాలు. ఎవరి ప్రకారము? స్కార్లింగ్ ప్రకారము గణిత విద్యా విలువలు నాలుగు రకాలు. సో ఫస్ట్ వన్ ఏంటంటే దృక్పథాలు. ఇతని ప్రకారం ఫస్ట్ వన్ ఏంటి? దృక్పథాలు.
దృక్పథాలు దృక్పథాలు దృక్పథాలను ఇంగ్లీష్లో ఏమంటాం? యాటిట్యూడ్ అంటాం. యాటిట్యూడ్, దృక్పథాలు. రైట్. రెండవది సమాచారం. రెండవది ఏంటి? సమాచారం. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? ఇన్ఫర్మేషన్ అంటాం. Information, information. Next మూడవది కాన్సెప్ట్, భావనలు, భావనలు, కాన్సెప్ట్, భావనలు. నాలుగో వర్గీకరణ ఏంటంటే సామర్థ్యం. సామర్థ్యం చూడు, పైదానికి కింద దానికి ఒకటే ఎక్స్ట్రా వచ్చింది. ఏంటి? ఎబిలిటీ, సామర్థ్యం ఒకటే. చూడు, బ్లాక్ హారెస్ట్కు ఉన్నటువంటి మూడు విద్యా మూడు గణిత విద్యా విలువలు ఏమైతే ఉన్నాయో అవే మనకు స్కార్లింగ్ కూడా విభజిస్తూ ఎక్స్ట్రాగా మనకి ఏమి ఇచ్చినాడు? సామర్థ్యం అనే ఒక విద్యా విలువను ఎక్స్ట్రాగా ఇచ్చాడు. సో ఇతని ప్రకారం గణిత విద్యా విలువలు ఎన్ని రకాలని చెప్తున్నా? నాలుగు. సో నీకు బ్లాక్ హారెస్ట్ గుర్తుపెట్టుకొని ఆ మూడుతో పాటు సామర్థ్యం అనే దాన్ని యాడ్ చేస్తే మనకి ఎవరి వర్గీకరణ వస్తుంది? స్కార్లింగ్ వర్గీకరణ వస్తుంది. అప్పుడు స్కార్లింగ్ చూడు, స్కార్లింగ్ ఏం చెప్తున్నాడు అంటే స్కార్లింగు ఏఐసిలో స్కార్లింగు ఏఐసిలో పనిచేసే పనిచేసే సామర్థ్యము ఉంది. ఎవరికి ఉంది? స్కార్లింగ్కి ఏఐసిలో పనిచేసే సామర్థ్యము ఉంది. చూడు ఎంత బాగా గుర్తుపెట్టుకోవచ్చు, ఇబ్బందే లేదు. బ్లాక్ హారెస్ట్ ఏఐసిలో పనిచేస్తాడు, స్కార్లింగు ఏఐసిలో స్కార్లింగ్కి ఏఐసిలో పనిచేసే సామర్థ్యం ఉంది. చూడు చూడు ఏఐసి, ఒక ఏ అంటే యాప్టిట్యూడ్, I అంటే ఇన్ఫర్మేషన్, సి అంటే కాన్సెప్ట్, సామర్థ్యము. అంటే స్కార్లింగ్ ప్రకారము గణిత విద్యా విలువలు నాలుగు రకాలు: దృక్పథాలు, సమాచారం, భావనలు, సామర్థ్యం. సార్ మనకు ప్రశ్న ఎలా వస్తుంది? ఏదో ఒక విద్యా ప్రమాణం ఇచ్చి, అంటే ఏదో ఒక విద్యా విలువ ఇచ్చి ఇది ఎవరి వర్గీకరణకు సంబంధించింది, లేదంటే స్కార్లింగ్ ప్రకారం క్రింది వానిలో గణిత విద్యా విలువలు వర్గీకరణ కానిది ఏది, అలాంటి ప్రశ్న మనకు గ్యారంటీగా వస్తుంది. ఇంకా చివరిది ఏంటంటే మున్నిక్ వర్గీకరణ. మున్నిక్ అనే విద్యావేత్త కూడా మున్నిక్ అనే విద్యావేత్త కూడా మనకు గణిత విద్యా విలువలను విభజించాడు, వర్గీకరించాడు. ఇతని ప్రకారం గణిత విద్యా విలువలు ఎవరి ప్రకారం? మున్నిక్ ప్రకారం గణిత విద్యా విలువలు గణిత విద్యా విలువలు ఎన్ని రకాలంటే నాలుగు రకాలు. ఎవరి ప్రకారము? మున్నిక్ ప్రకారం గణిత విద్యా విలువలు నాలుగు రకాలు. ఫస్ట్ది సాంస్కృతిక విలువ. ఏ విలువ? సాంస్కృతిక విలువ. ఇంగ్లీష్లో ఏమంటాం సాంస్కృతిక విలువను? Cultural cultural value cultural value cultural value. రెండవది క్రమశిక్షణ విలువ. రెండవది ఏంటి? క్రమశిక్షణ విలువ. క్రమశిక్షణ విలువ క్రమశిక్షణ విలువను మనం డిసిప్లినరీ వాల్యూ అంటాం. Disciplinary disciplinary డిసిప్లినరీ వాల్యూ అంటాం. మూడవది సిద్ధపరిచే విలువ. మూడవది ఏంటి? సిద్ధపరిచే విలువ. నాలుగు ప్రయోజన విలువ. నాలుగు ప్రయోజన విలువ. చూడు, మున్నిక్ ప్రకారము గణిత విద్యా విలువలు నాలుగు రకాలు. ఒకటి సాంస్కృతిక విలువ, రెండు క్రమశిక్షణ విలువ, మూడు సిద్ధపరిచే విలువ, నాలుగు ప్రయోజన విలువ. సో దీన్ని ఏ విధంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు అని ఒకసారి కానీ గమనిస్తే, సిడి ఇచ్చుడు, ఇక్కడ సి సిడి, సి అంటే కల్చరల్ వాల్యూ, డి అంటే డిసిప్లిన్ వాల్యూ. సిడిని సిడిని సిద్ధపరిచిన సిద్ధ అంటే సిద్ధపరిచిన, ఎందుకంటే ఇప్పుడు మనం సీడీలు ఎక్కడైనా ఉపయోగిస్తామా? అంతే పెన్ డ్రైవ్లే కదా. సో సీడీని సిద్ధపరిచిన ప్రయోజనము లేదు. నువ్వు సీడీని ఎంత ఉపయోగించిన ప్రజెంట్ ప్రస్తుత సమాజంలో, ఆధునిక సమాజంలో సీడీ అవసరము అవసరము సీడీ యొక్క అవసరము లేదు. అంత పెన్ డ్రైవ్లో వచ్చింది, ఇంకా మనకు మొబైల్స్లో మెమరీ ఎక్కువైపోయింది అంట. కాబట్టి సీడీని మనం ఎక్కడ ఉపయోగించడం లేదు. కాబట్టి సీడీని నేను ఎంత సిద్ధపరిచినా ప్రయోజనము లేదు. సో సి అంటే కల్చరల్ వాల్యూ, డి అంటే డిసిప్లిన్ వాల్యూ, సిద్ధపరిచే విలువ, ప్రయోజన విలువ. సో మున్నిక్ అంటే ఏం గుర్తుకు రావాలి? సీడీని సిద్ధపరిచిన ప్రయోజనం లేదు. మున్నిక్ వర్గీకరణ ప్రకారం మున్నిక్ ఏం చెప్తాడు? మున్నిక్ ప్రకారం గణిత విద్యా విలువలు నాలుగు రకాలు. ఒకటి సాంస్కృతిక విలువ, రెండు క్రమశిక్షణ విలువ, మూడు సిద్ధపరిచే విలువ, నాలుగు ప్రయోజన విలువ. అర్థమైందా? ఇది గణిత గణిత విద్యా విలువల యొక్క వర్గీకరణ. దీంతో పాటు మనకు సపరేట్గా మనకు గణిత విద్యా విలువలు, ప్రయోజన విలువ అంటే ఏమి, సాంస్కృతిక విలువ అంటే, కళా విద్య అంటే ఏమి, క్రమశిక్షణ విలువ అంటే ఏమి, నైతిక విలువ అంటే ఏమి, అవన్నీ కూడా మనం సపరేట్గా మళ్ళీ నేర్చుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఐదు మంది విద్యావేత్తలకు ప్రకారం మనకు గణిత విలువల యొక్క వర్గీకరణ.